ఇండ్లు కట్టించినారు కానీ ఎవరైతే మాకు బిగాలు ఇవ్వలేదు. ఏమంటే ఇప్పుడు అందరు బీద వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి బాడిగ అంటే మూడు వేలు నాలుగు వేలు ఎవరి ఇంట్లోనేం గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉండరు కదా బాడిగలు కట్టుకొని ఉండాలంటే. మేము ఓటేసి గెలిపించుకున్నాం కాబట్టి మేము అడుగుతున్నాం మా హక్కు అది అని. మా అన్యాయం అయితే ఏం అడగడం లేదు. మాకు అన్యాయం అయితే మాకు ఎవరు మాకు సరసించరు. మా న్యాయం కాబట్టి మేము అందరూ వస్తున్నాం. అందరూ వచ్చి మాకు ఇప్పుడు మా జెండా కరెక్ట్ కాబట్టి మా జెండా మోసుకున్నాము, న్యాయంగా ఉండదు కాబట్టి వస్తున్నాం.
మీకు ఏం కావాలమ్మా అసలు?
అన్యాయంకైతే మేము రాం.
మీకు ఏం
కావాలన్నా మాకు అంతా లేనోళ్ళు ఇండ్లు లేనోళ్ళు బీగాలు ఇవ్వండి. ఏమబ్బా బీగాలు ఇవ్వాలా?
ఏం బిగాలి?
అసలు ఎవరికి అన్ని అక్కడంతా ఇచ్చినారు. వాళ్ళు కావాల్సిన వాళ్ళు కావాల్సిన వాళ్ళకి అపార్ట్మెంట్ బీగాలు ఇచ్చినారు. వాళ్ళు కింద ఉన్నోళ్ళు మంచోళ్ళు లావు ఉన్నోళ్ళకి ఇచ్చినారు. మా కడుపులో పేగులు లేనోళ్ళు, మా మైనార్టీ కాలనీ ముస్లిమ్స్ అందరూ కడుపులో పేగులు లేనోళ్ళు, చాలా చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని కూలి పది రూపాయలు కూలి చేసుకొని బతికేటోళ్ళు, వాళ్ళకి ఇవ్వండి అంటే ఇవ్వడం లేదు. దానికోసమే మేము అన్న ఆశ్రయించుకొని జెండా పట్టుకొని మేము ముందుకు వచ్చినాం. బిగాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
నుంచి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనలో గూడు లేని నిరుపేదలకు గూడు కట్టించాలని చెప్పే లక్ష్యంతోనే ఎమ్మిగనూరు పట్టణంలో దాదాపు నాలుగు వేల రెండు వందల ఇరవై ఒకటి టిడ్కో గృహాలను నిర్మించడం జరిగింది. ఆ టిడ్కో గృహాలకు సంబంధించి మైనార్టీ కాలనీలో వెయ్యిన్ని ఇరవై నాలుగు, అదేవిధంగా ఇక్కడ శివన్న నగర్ లో సంబంధించి మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి ఇండ్లు, మొత్తం కూడా నాలుగు వేల రెండు వందల ఇరవై ఒకటి గృహాలను నిర్మిస్తే ఇది దాదాపు నిర్మించి పదేండ్లు పైబడినప్పటికి కూడా ఏ ఒక్కరికైనా మైనార్టీ కాలనీలోన టిడ్కో గృహాలు లబ్ధిదారులకు ఇచ్చారా అని చెప్పి వాళ్ళ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా అడుగుతున్నాం. ఎందుకంటే పదేండ్లు కావస్తుంది, ఒకరు ఐదు వందల డీడీ కట్టారు, ఇరవై ఐదు వేల డీడీ కట్టారు, అదేవిధంగా యాభై వేల డీడీ కట్టారు, లక్ష రూపాయల డీడీ కట్టారు. ఈ పద్ధతిలో డీడీలు కట్టి దాదాపు పదేండ్లు కావస్తున్నా మీరు ఎందుకు లబ్ధిదారులకు ఇల్లు చూపించడం లేదని చెప్పి వాళ్ళ మేము అడుగుతున్నాం. ఇప్పటికే ఆ ఖాళీని మొత్తం కూడా జంగిల్ గా ఏర్పడింది, అడవిగా మారింది, పెద్ద పెద్ద చెట్లు మలిచాయి, కంపలు మలిచాయి. అదే టిడ్కో గృహాల్లోన ఇవాళ అసాంఘిక కార్యకలాపాలు కూడా అక్కడ కొనసాగుతున్నాయి. కాబట్టి పదేళ్లు కావస్తున్నా ఎందుకు ప్రజలకు ఇవాళ మౌలిక సదుపాయాలు కల్పించి టిడ్కో గృహాలు ఇవ్వలేకపోతున్నారని చెప్పి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే దాదాపు రెండు ప్రభుత్వాలు మారినాయి, రెండు ప్రభుత్వాలు మారి గ్రహణం పట్టి వీడిందా లేదా అని చెప్పి వాళ్ళ అధికారులను ప్రశ్నిస్తున్నాం. అదే సందర్భంలోనే ఇవాళ మొత్తం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. పేదవాళ్ళు ఇంటి అద్దెలు కట్టలేక, కుటుంబాన్ని పోషించలేక కూలి పోయి వచ్చే కూలితో రెండు వందల రూపాయలు కూలి తీసుకొస్తే ఇంటి బాడిగ ఎంత కట్టాలి, కుటుంబాన్ని పోషణానికి ఎంత పెట్టుకోవాలి, అదేవిధంగా ఆరోగ్యాలు పాడైపోతే హాస్పిటల్కి ఎంత పెట్టాలని చెప్పి ఓ పక్క ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలోనే పేద పొలాలు పేద ప్రజలకు దక్కాల్సినటువంటి టిడ్కో గృహాలు ఎందుకు ప్రజలకు ఇవ్వడం లేదని చెప్పి వాళ్ళు మేము అడుగుతున్నాం. కేవలం రిజిస్ట్రేషన్ పత్రాలు చేతిలో పెట్టి మీకు ఇల్లు వచ్చేసింది పోండి అని చెప్పి మీరు సంకరపడి సంబరం కట్టుకుంటే అధికారులకు ఇది కరెక్ట్ కాదు. ఎప్పుడైతే టిడ్కో లబ్ధిదారులకు ఇంటి తాళాలు ఇచ్చి ఆ లబ్ధిదారులు ఇంట్లో చేర్చినప్పుడే ఆ లబ్ధిదారులకు అసలైన న్యాయం జరుగుతుందని చెప్పి ఈ ఈ సందర్భంగా సిపిఐగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఇప్పటికైనా శాసనసభ్యులు బివి జయనాగేశ్వర గారు మీరు స్పందించాలి. మీ పైన అపారమైన నమ్మకం ఉంది. మీ పైన అపారమైన నమ్మకం ఉంది తరుణంలోనే ఆ టిడ్కో గృహాలకు మౌలిక సదుపాయాలు కల్పించి ఎవరికైతే పేదవాళ్ళు ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో ఆ గృహాలు వాళ్ళకు పంపిణీ చేసి ఇంటి తాళాలు ఇచ్చి స్వయాన వాళ్ళు తీసుకెళ్లి టిడ్కో గృహాల్లో వాళ్ళని అప్పచెప్పాలని చెప్పి చేర్పించాలని చెప్పి వాళ్ళ సిపిఐగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో రానున్న కాలంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు నాయకత్వంలోనే ఆ టిడ్కో గృహాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులను కూడా టిడ్కో గృహాల్లో చేర్చుతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, మున్సిపల్ అధికారులను కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. కాబట్టి తక్షణమే అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలి. తాగునీరు గాని, డ్రైనేజీలు గాని, వీధి లైట్లు గాని, విద్యుత్ గాని అలాంటి సదుపాయాలు కల్పించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇంటి తాళాలు చూపించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడికి కూడా ఏ మాత్రం వెనకాడమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.